హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlog. ఇంట్లో పనులను అయితే చేసేసుకున్నానండి. కసువు ఊడ్చేయటం, మాపు పెట్టేయటం. అయితే ఈరోజు టిఫిన్కి వచ్చేసి ఇడ్లీ, దోశ బ్యాటర్ అలాంటివి అయితే ఏం లేవండి. అందుకనేసి అయితే పోహా, ఇది ఉప్మా రవ్వ వేసి అయితే దోశలు అయితే చేస్తున్నానండి. ఇవైతే చాలా స్పాంజీ స్పాంజీగా ఉంటాయి. 2 గ్లాసుల 2 కప్పుల పోహా అయితే తీసుకున్నానండి. అలాగే 2 కప్పుల రవ్వ కూడా అయితే తీసుకోవాలి. 2 గ్లాసుల పోహాకి 2 కప్పుల రవ్వ కూడా అయితే తీసుకోవాలండి. ఇప్పుడు రవ్వ నేను వాష్ చేయాల్సిన పని లేదండి. అటుకులు వచ్చేసి ఓన్లీ ఒకసారి కడుక్కొని ఒక 10 నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతుందండి. రవ్వలు అయితే అది మునిగే వరకు పోసుకుంటే సరిపోతుందండి. ఇవి కూడా ఒక 10 నిమిషాలు అయితే నానబెట్టుకుందాం. అటుకుల్లో కూడా అయితే కొంచెం పోసుకొని ఇది ఒక 10 నిమిషాలు అయితే నానబెట్టుకుందామండి. కరెంటు పోయిందండి, ఛార్జింగ్ లైట్ ఉంది. అవి నానేలోపు అయితే చట్నీ అయితే చేసేసుకుంటానండి. ఇదిగోండి, పిండి అయితే ఈ విధంగా నానిందండి. అలాగే అటుకులు కూడా అయితే బాగా నానిపోయాయి. రెండింటిని కలిపి మిక్సీకి వేసుకొని దాంట్లోనే కొంచెం పెరుగు వేసుకొని అయితే మిక్సీ పట్టుకుందామండి. పెరుగు అవి రవ్వ అటుకులు అయితే మిక్స్ చేసుకొని కొంచెం వాటర్ అయితే పోసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇదిగోండి ఫ్రెండ్స్, పిండి అయితే ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకున్నాను. దీంట్లో కొంచెం రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఈ మాత్రం లూజ్ అయితే సరిపోతుంది, మరీ ఎక్కువ వాటర్ పోసినా లూజ్ అవుతుంది. చూడండి, పక్క పల్లి చట్నీ కూడా అయితే చేసేసానండి. ఇంకా పిల్లలు ఇద్దరిని అయితే రెడీ చేసి ఫస్ట్ అయితే వాళ్ళని స్కూల్కి పంపించాలండి. ఫుడ్ పెట్టేసి దోశ పెనం అయితే పెట్టుకొని దీనికైతే ఆయిల్ అప్లై చేయకుండా ఓన్లీ ఆనియన్స్ అయితే ఇలా రుద్దేసుకోవాలండి. ఇప్పుడు ఒక గంట పిండి అయితే తీసుకొని మందంగా కాకుండా అలాగని పతలాగా కాకుండా ఇలా మీడియంగా అయితే వేసుకోవాలండి. ఈ దోశలు పతలాగా వస్తే అంతగా రావు. మా వాళ్ళిద్దరూ స్నానాలు చేయించానండి, బొమ్మలు చూస్తూ ఉన్నారు. వాళ్ళ కొట్టేసి అయితే ఫస్ట్ స్కూల్కి అయితే పంపిస్తాను.
దోశలు కూడా అయితే బాగా రెడ్డిష్గా వచ్చాయండి. ఇంకో పక్క మా వారికి ఉప్మా కావాలంట. బన్సీ రవ్వతో అయితే ఉప్మా కూడా అయితే చేస్తున్నాను. ఉప్మా దోశ. ఇక్కడైతే టిఫిన్ తిన్నాక తర్వాత అయితే వేడి వేడి అల్లం చాయ్ అయితే పెట్టానండి. షుగర్ తక్కువ వేసాను, వాటర్ కూడా చాలా తక్కువ వేసాను, చిక్కగా అయితే పెట్టానండి. వెదర్ చల్లగా ఉంది కాబట్టి ఇలా తిన్నాక తాగితే అసలు భలేగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మధ్యాహ్నానికి అయితే మునక్కాయ కర్రీ అయితే చేస్తున్నానండి.
हाँ हाँ, 200। वो ठीक है, कल दोपहर तक मिल जाएगा। आज भेज के भी फायदा नहीं है। एक ही आदमी का ये अच्छा है। ये अभी जो 6 नंबर भेजा है वो भी उसका एक ही का है। ओके। చూడు ఎంత మగోన్ను నీ దుడ్డు ఏం లేదు.
ఎందుకు
వీడి కాడ తీసుకోవడం మెటీరియల్, వాడి కాడ డబ్బులు తీసుకుంటున్నా 50 రూపాయలు ఒకరు మధ్యలో బ్రోకర్.
టమాటాలు అయితే లేవండి, మూడే ఉన్నాయి. కర్రీ సరిపోవు అనేసి టమాటాలు తీసుకురావడానికి అయితే ఇందుకైతే వెళ్తున్నానండి. ఈ మధ్య మార్కెట్ పోలేదు, ఎందుకు ఇక్కడ తెచ్చుకోవచ్చులే అనేసి. మరి అంత స్టాక్ ఒకసారి పోతాం ఒకసారి పోం. తాలింపు గింజలు అయితే అయిపోయాయండి, మొత్తం అయితే కలిపేసాను. ఒక నెల వస్తాయండి తాలింపు గింజలు. మినపబ్యాళ్ళు ఎక్కువ వేస్తాను, మా హస్బెండ్కి మినపబ్యాళ్ళు ఎక్కువ ఉంటేనే ఇష్టం తాలింపు గింజలల్లో. ఇంట్లోనే చేసుకుంటానండి తాలింపు గింజలు కూడా, ప్యాకెట్లో కొనుక్కొచ్చుకున్న నాలుగు గుర్రం ఇలా చేసి పెట్టుకుంటే ఒక నెల అయితే వస్తాయండి. దీంట్లో అయితే స్టోర్ చేసుకుంటా.
పోయేస్తాను. 12 అవుతుంది పిల్లలకు భోజనం.
వచ్చేస్తా. మా డూడు పొద్దున్నుంచి ఖాళీగా ఉంటాడు, తీరా మధ్యాహ్నం టైంలో సాయంత్రం టైంలో అయితే సైడ్కి వెళ్తాడండి. ఇంట్లో ఎవ్వరు లేరు, ఒక్కదాన్ని. ఈ మధ్య మా వాడు తోడు ఉంటున్నాడు కదా, ఇప్పుడు వాళ్ళు కూడా లేరు. వంట చేసుకొని త్వర త్వరగా మా ప్రణతికి అయితే బాక్స్ ఇచ్చి రావాలండి. కూర అయితే చేశానండి, మునక్కాయ కూర. అన్నం కూడా అయితే వండేసాను. మా ప్రణతిని కూడా అయితే స్కూల్ నుంచి అయితే తీసుకొచ్చానండి. మా వాడు డ్రాయింగ్ వేసుకుంటా ఉన్నాడు. మా ప్రణతి పొద్దున బుక్స్ కోసం పేచి పడి తీసుకున్నదండి. నిన్న కొనిమన్నది, నిన్న మా నాన్న మర్చిపోయిండు. సాయంత్రం నేను పోతే మళ్ళీ నన్ను అడిగింది, రేపు కొనిస్తాడమ్మంటే ఉదయం ఇంకా ఏడ్చి ఏడ్చి ABCDలు వేసేది కావాలంట పెయింటింగ్. కానీ అక్కడేమో లేదు షాప్ అనేది అంత ఎందుకని మా ప్రణతిని లోపలికి పిలిచిండు. ఏయో తీసుకున్నదండి 200 పెట్టేదంత.
ఆమె అడిగిందల్లా కొనియాల్సిందే. ఇంట్లోనైతే పనులన్నీ చేసుకొని సాయంత్రం అయితే పార్క్ వెళ్తున్నామండి. ఊరు నుంచి వచ్చి నాకైతే అసలు పార్కే వెళ్ళలేదు. ఈ మధ్య అది రిపేర్ చేస్తున్నారు, మరి ఇప్పుడు అలా ఉందో లేదో తెలియదు. అలా అయితే వెళ్తున్నాను నేను వదిన పార్క్కి. ఇక్కడైతే మా ప్రణతమ్మ హోంవర్క్ రాస్తా ఉందండి. మా సార్ గారికి నిద్ర వచ్చింది, మంచం అయితే ఎక్కేసిండు. మూత బ్యా జోబులో పెట్టుకున్నావా? చిత్తరోడమ్మండి మా వాడు, అసలు మామూలోడు కాదు. నువ్వు పడుకోతే, నువ్వు పడుకో, నిద్ర వచ్చేసింది. ఇంక ఎక్కిండు, బచ్చుకో. అంతే రాసి. Good girl. నీకు లేదా హోంవర్క్? నీకు లేదా సారు? సార్ ఇక్కడేం పెట్టుకున్నావు? ఇక్కడేం పెట్టుకున్నావు? ఏం పెట్టుకున్నావు ఈడ? విభూదియా? విభూది పెట్టుకున్నావు? చిన్న చిన్న బంగారులమ్మ, బంగారు బంగారు. మా శ్రీహాన్ అయితే నిద్రపోతా ఉన్నాడండి. మా మేడం గారు అప్పటి నుంచి ఇప్పటి వరకు డ్రాయింగ్ వేసుకొని అవి వేసుకొని ఇవన్నీ వేసుకున్నది. ఇక్కడ నైట్ అయితే ఒకటి అరటికాయ ఉన్నదండి, అందుకైతే అరటికాయ ఫ్రై అయితే చేస్తున్నాను. అన్నం అయితే వండేసాను. ఈ మధ్య మా ఫేవరెట్ అయిపోయిందండి అరటికాయ ఫ్రై. ఇంతకుముందు అరటికాయ అంటే చీ అనేవాళ్ళం, ఇప్పుడు వీక్లీ వన్స్ అయినా చేస్తూనే ఉన్నాం. పడతావు, దిగాలి, పెట్టకూడదు. ఇదేం మందు?
జలు మందు.
జలుబు లేసిందా? రోజు తింటే జలుబు లేదా?
నాకు చాక్లెట్ వద్దు.
ఇంకేం కావాలి? ఇంకేం కావాలి చెప్పు. నువ్వు ఎవరు కూతురువి? అమ్మనా నాన్ననా? నువ్వు ఫస్ట్ చెప్పు, అమ్మ కూతురువా నాన్న కూతురువా? నువ్వు ఫస్ట్ చెప్పు, నేను వేస్తా.
ఇది పట్టుకో.
అమ్మ కూతురువా నాన్న కూతురువా చెప్పు, లేకుంటే నేను వెళ్ళిపోతా. చెప్పాలి, అమ్మా నాన్న. మేడం నేను చెప్పేదానికి సమాధానం చెప్పు. అమ్మ కుట్టివా నాన్న కుట్టివా?
మందే మందు.
నేను చెప్పే చెప్పవా? నేను మాట్లాడను పో,
ఏమందు? మీరేమందు?
నాదే లేదు పో.
ఇది
చూడు టేబుల్ can మీద ఎట్ట నిలబడ్డది మా పక్కది.
మీరేమందు?
అదే మన డాక్టర్ ఇచ్చిండులే.
పురుగు మందు.
ठीक है। स्कैनर भेजा है क्या?
మా హస్బెండ్ వాచ్ తెచ్చారండి.
नहीं आया नो।
అక్కడ ఎగ్జిబిషన్ పెట్టారంట.
हाँ बाय।
ఎగ్జిబిషన్లో ఆయన ఒకటి, నాకొకటి. అబ్బో ఇదెవరికి?
ठीक है।
ఇది నీకు రెండు, నాకొకటా?
నాకు వాళ్ళకి ఇంకొకటి ఎక్కువ.
అమ్మ రెండు వాచీలా?
ठीक है, भेज रहा हूँ।
ఒక దెబ్బకి రెండు పిట్టలా?
ठीक है, करके दो।
స్టక్ హో గయా ఫోన్.
నాటికి వాచ్ తెచ్చినండి మా హస్బెండ్. పెళ్ళైన కొత్తలో ఒక 2 వాచ్లు కొన్నా, అసలు అవి పెట్టలేదు, అవి ఎవరికి ఎవరికో ఇచ్చేసిన. ఇప్పుడు ఒక వాచ్ మా హస్బెండ్ ఎన్నాళ్ళకి గిఫ్ట్ ఇచ్చారు.
కాళ్ళ దండం పెట్టచ్చు, కాళ్ళ దండం పెట్టచ్చు.
కాళ్ళకు దండం ఏమి? గిఫ్ట్ ఇచ్చినందుకు కాళ్ళకు దండం పెట్టాలా?
మరి
ఇది ఎక్కడ పద్ధతి?
ఈరోజు ఏదో పండగ ఉందంట.
ఇది ఎక్కడ పద్ధతి? గిఫ్ట్ ఇస్తే పెట్టాలా? ఒకసారి పెట్టి ఇది
బాగా ఒక 2 నిమిషాలు
నీకు తెద్దాం అనుకున్నంటమ్మా, నీకు ఇప్పుడు ఎందుకంటే అలా నీ బక్క చేయికి ఇప్పుడు వాచ్లు పనికిరావు.
ఉంది కానీ ప్లాస్టిక్.
వాచ్కి స్పీకరా? అక్కడ పిచ్చక్క పెయింటింగ్ వేసి అంతేనా వేసేది కృష్ణ?
సార్
అంత గలీజ్గా వేస్తారా? ఫీల్ అవుతున్నావా ప్రతి వాచ్ తేలేదని?
ఏం కాదు, నువ్వైతున్నా కావాలంటే రేపైనా ఆడికి పోయేది, రేపైనా తెస్తాను నీకు.
నాకు సెట్ కాలే. ఇంత బండ లూజా
టైట్ చేసుకోవచ్చు
చెయ్యి, అంత బండ లూజ్ బాగుంది అసలు. నేను అందుకే వాచ్లు పెట్టుకోను, నాకు అలవాట్లేదు.
అమ్మా,
టైట్గా ఉంటే బాగుంటుంది.
టైట్ చేసుకోవచ్చు అన్న.
రోజుకు ఒక వాచ్. మా హస్బెండ్కి అసలు వాచ్లే అచ్చిరాలేదండి.
అవును,
అమెజాన్లో ఎన్నిసార్లు కొన్నాడు, చలో చలో స్మార్ట్ వాచ్లు ఊరికే పోతున్నాయి.
ఇది లేపాలా, ఇది లేపేదానికి ఏమన్నా ఉందా? అమ్మా
వాడతాడు, ఒక 2 నెలలు వాడతాడు, అది పక్కన వేస్తాడు.
ఇది లేపాలా, లేపేది లేపు, ఇది లేపాలా, లేపడానికి.
అబ్బిగాడు ఇరగ్గొట్టిండే ఆ క్రేయను, ఆమె ఏడుస్తూ ఉంది. ఇక్కడ అన్న అయితే పాన్ తెచ్చారండి. నలుగురికి 4 పాన్లు అయితే తెచ్చారు. పిల్లలు తినరు, కానీ మేము తిన్న వాళ్ళు తింటారు అనేసి అన్నలకు కూడా అర్థమైంది. అందుకని అసలు తలా ఒక పాన్ అయితే తీసుకొచ్చారండి. నేను అసలు ఎప్పుడు తినలేదు, కొంచెం అయితే తిన్నాను, తర్వాత మొత్తం అయితే పడేశారండి. బాగానే ఉంది, బట్ నాకు అలవాట్లేదు కదా. సామాన్లు కూడా అయితే మొత్తం కడిగేసానండి. ఉదయానికి దోశ పిండి కూడా అయితే పట్టేశాను. సినిమా,
ఊరి చివరి బతికేటోళ్ళు కూలీనాలి చేసుకునే
ఆ సినిమా అయిపోయే వరకు అయితే ఇంకా రారండి. టైం వచ్చేసి 10, 10:30 అయింది.
తర్వాత వంట వార్పు నేర్పించి పెళ్లి చేసి పంపించేస్తా.
ఈరోజు వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్నట్టే.
జస్ట్ చెప్తున్నా.
Take care, bye bye.